అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. ప్రేమ ఒక అద్భుతం ఆరో భాగము.
మమ్మీ.
మాట్లాడదులే అన్నాను. మహాకి ఎలాగైనా ప్రపోజ్ చేయాలని డిసైడ్ అయ్యాను. ఏదైతే అది అయ్యింది. తను రాగానే చెప్పేసేస్తాను. All the best. Thank you Madhu. తన ఇంట్లో మహా తన కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉంది. తన మాటల్లో ఎక్కువగా పంచజన్య, కృష్ణ, మధు గురించి రోజు ఫోన్లో వినడం మూలన వాళ్ళకి బాగా తెలుసు ఈ ముగ్గురు గురించి. మీ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు మహా అన్నది ఆమె తల్లి. అందరూ బాగున్నారమ్మా అంటూ వాళ్ళందరి గురించి చెప్పింది ఎంతో ఆనందంగా. పంచ్ గురించి చెప్పేటప్పుడు మహా కళ్ళల్లోని మెరుపు, ఎంతో సంతోషం ఆమె తల్లి కళ్ళల్లో కనపడింది. పంచజన్య ఎలా ఉన్నాడు? చాలా మంచి పిల్లాడు. ఆ అబ్బాయిని మరీ మరీ అడిగానని చెప్పు. అలాగే అమ్మా. కానీ తనెలా నీకు తెలుసు? పరిచయం ఉన్నట్లుగా మాట్లాడుతున్నావు. పరిచయమా? అదేం లేదే అని తడబడి చెల్లి చెప్పింది చాలా మంచివాడని, దగ్గరుండి బస్ ఎక్కించాడని. అందుకే అలా అన్నాను. ఈ కాలంలో ఎవరిని నమ్మేలా లేం కానీ అతని గురించి వింటుంటే చాలా మంచివాడనిపించి అలా అడిగా అంతేలే అన్నది. అలా సంతోషంతో తన ఊరి నుండి హైదరాబాదు బయలుదేరింది మహా. ఇంట్లో మహా వాళ్ళ అమ్మ ప్రశాంతితో అక్క ఆ అబ్బాయిని ఇష్టపడుతుందా అనే ఉద్దేశం ఉంటే ఏమంటుంది? అక్కకు నచ్చితే మాకేం ప్రాబ్లం లేదు. చూద్దాం. అతనైతే అక్కకు మంచి జోడి అనిపించి అడిగాలే. అక్కకు కాకపోతే నేను చేసుకుంటాలే నీకంతగా నచ్చితే. ఓసిని నీకు బాగా మాటలు ఎక్కువయ్యాయి. ఉండు నీ పని చెప్తా అని కర్రందుకుంది. అమ్మా ఇప్పుడు ఈ కర్రతో కొడతావా? గ్లామర్ దెబ్బతింటుంది. అసలే గ్లామర్కి గ్లామర్ లాంటి దాన్ని గ్లామర్కి గ్లామర్వా? గాడిద గుడ్డేం కాదు అంటూ పరిగెత్తి ప్రశాంతిని చేసి చేసి పట్టుకొని నాలుగు ఉతికింది చిన్నగా నవ్వుతూ. బస్సులో మహా తన పక్క సీటు ఖాళీగా ఉండటం చూసి ఎవరూ రాలేదేంటా అనుకుంటుండగా ఒక అబ్బాయి సీటు వెతుక్కుంటూ రావటం చూసి ఈ సీట్ ఇతనిదా అని దిగులుగా ముఖం పెట్టింది. ఏంటి ఈ సీట్ నాదేనని ఫేస్ డల్గా పెట్టి అటు తిప్పేసుకున్నావు? ఆ నీ ముఖం అందం చూసి తట్టుకోలేక వాంతి వచ్చేలా ఉంటేను తిప్పుకున్నాను. నా అందానికేమి చూడు ఎంతమంది అలా నోరు తెరుచుకొని మరీ చూస్తున్నారు. పాపం నోట్లోకి ఈగలు దోమలు దూరుతాయేమో కాస్త తోలు పెట్టిరా, లేదంటే నోరు మూసుకొని కూర్చోమని చెప్పిరా. ఇంత కోపమేంటి రాక్షసి నీకు? నేనేం చేశానని ఇంతలా నోరు వేసుకొని పడిపోతున్నావు? ఆ పడక పడక నీ మీదే పడాలి మరి. ఏంటి ఇప్పుడు నీ బాధ? నన్ను కూర్చొని హైదరాబాద్ వెళ్ళేదాకా తిడుదువు, చాలకపోతే వెళ్ళాక కూడా తిడుదువు. ఇప్పటికీ వదిలేయమ్మా. సర్లే కూర్చో. అమ్మయ్యా ఎందుకంత కోపంగా ఉన్నావు? నేనేం చేశానమ్మా? కాస్త సెలవిస్తే తప్పు సరిదిద్దుకుంటానుగా. మీలాంటి పెద్దవాళ్ళు తప్పొప్పులు చెప్పే అంత వాళ్ళమా? సారీ, సర్ప్రైజ్ ఇద్దామని ఇలా వచ్చా.
కోపం వదిలేసి నవ్వు. ఆ ఫేస్ చూడలేకపోతున్నాను. ఇది బస్సు సార్. సైలెంట్గా ఉండి మీ పని మీరు చూసుకోండి. నాతో మీకెందుకు? అంతేనా? ఇక నేనెవరో తెలియనట్లు ఎందుకిలా బిహేవ్ చేస్తున్నావు? అవును సార్. ఇంతకు మీరెవరు? నన్నెందుకిలా ఇబ్బంది పెడుతున్నారు? ఇలాగే గొడవ చేస్తే వేరే సీటుకి మార్పించుకోవాల్సి ఉంటుంది. అమ్మ మహాతల్లి! నేనెవరో నీకు తెలీదు. అంతే కదా! సరే కానీ సీటు మారటం ఎందుకులే. సైలెంట్గా ఉంటాలే. ఇంత కక్ష సాధింపేంటో? నీకు ఈ మాత్రం ఉండాల్లే. సరే సారీ సారీ అని నోటి మీద చెయ్యి పెట్టుకొని పిచ్చి ఎక్స్ ప్రెషన్స్ పెట్టుకొని కూర్చున్నాడతను. ఇంతలో అతని ఫోను మ్రోగటంతో మహా వైపు చూశాడు. నా ముఖమేమైనా బొమ్మలాడుతున్నాయా? నన్ను చూస్తున్నావు? ఆ మోగుతున్న ఫోన్ మాట్లాడు అంది. ఆర్డర్ కోసమే వేచి చూస్తున్నట్టు ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు అవతల వ్యక్తి. ఏరా బస్సెక్కావా? ఆ బాబాయ్ ఇప్పుడే ఎక్కి కూర్చున్నాను. మాట్లాడిందా? కాదు పోట్లాడింది. ఇంకా గరం గరంగానే ఉంది. అనుకున్నదేగా ఆ కానీ నేనెవరో తెలీదంట. నోరు మూసుకొని కూర్చోమంది. మరేం చేస్తావు? చూసి చూసి బాగా చిల్ వాటర్ బాటిలు తీసుకొని నెత్తిమీద కుమ్మరిస్తా. అలా చేస్తే నీ తోలు ఒలిచేస్తా అని మహా అందుకుంది. ఇదీ బాబాయ్ వరస. మాటలతో తూటాలు, చూపులతో బాణాలు. ముఖంలో కాళికా రూపం టార్చర్ చేస్తుంది. ఫోన్ ఇవ్వరా నేను చెప్తాను మాట్లాడమని. వద్దులే. ఈ వంకతో తర్వాత ఇంకా ఆడుకుంటుంది. రికమెండేషన్ తెచ్చుకున్నావా అని. నా పాట్లు నేను పడతాలే. చెప్తే విన్నావా? ఇప్పుడు అనుభవించు అని అవతల వ్యక్తి కాల్ కట్ చేశాడు. అయిపోయిందిగా సోది ఇక పడుకో. నన్ను డిస్టర్బ్ చేయకు. అంతేనా? ఇక అంతే. సర్లే తల్లీ నీ కోపం తగ్గాకే మాట్లాడు అని తన దారిన తాను కూర్చున్నాడు. అతను నిద్రపోయాడని కన్ఫర్మ్ చేసుకున్నాక నాతోనే పెట్టుకుంటావా? నీకు తిక్క బాగా కుదురుస్తాలే ఉండు. లేకపోతే హైదరాబాదు ట్రాన్స్ఫర్ అయ్యిందని నాకు చెప్పావా? అందరికీ చెప్తావా? నాకే సర్ప్రైజ్ ఇద్దామనుకున్నావుగా అందుకే నేను నీకు షాక్ ఇచ్చాను my dear అన్నయ్య. బాబాయ్ అంటూ నాన్నకే కంప్లైంట్ ఇస్తావా నా మీద? నాన్న చెప్పినా వినను. వినడం గ్యారంటీ అనుకొని తన అన్నయ్య పక్కనే ఉన్నాడని ఇంకా ధైర్యంగా నిద్రపోయింది మహా. హైదరాబాదు చేరుకున్న అన్నా చెల్లెళ్ళు చెల్లి ఇక తననుకుంటే తప్ప మాట్లాడదని తెలిసి తను ఇంటికెళ్ళేదాకా ఉండి తన దారిన తను ఇంటికి వెళ్ళిపోయాడు. కాసేపు రెస్ట్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళింది. ఆమె రాక కోసం ఎదురు చూస్తున్న క్రిష్ ముఖం థౌజండ్ వాట్స్ బల్బ్ లాగా వెలిగిపోతుంది. అది గమనించిన మధు రేయ్ కాసేపు ఆనందాన్ని లోపల దాచుకోరా బాబూ.
రెండు రోజులకే ఎన్నో జన్మల తర్వాత చూస్తున్నట్లు చూస్తున్నావు. అందరూ వింతగా చూస్తున్నారు. ఇప్పటికే ఆఫీసులో తెలియాల్సిన వాళ్ళకి తప్ప మిగతా చాలా మందికి నీ మూగ ప్రేమ విషయం తెలిసి చెవులు కొరుక్కుంటున్నారు. అలా మహా చెవిన పడితే ఆ తర్వాత నువ్వు ప్రపోజ్ చేసినా ఒప్పుకోదు. కంట్రోల్లో ఉండు, తనకి అసలు విషయం చెప్పు అని వెళ్ళిపోయింది. మహాకి అసలు విషయం ఎలా చెప్పాలా అని తర్జన మర్జన పడి ఒక నిర్ణయానికొచ్చాడు. మధ్యాహ్నం భోజనం సమయంలో మధు మహాతో పాటు ఆ రోజు క్రిష్ కూడా వాళ్ళతో కూర్చొని మాటల మధ్యలో మహా నిన్నొక విషయం అడగాలి, అడిగాక తప్పుగా అనుకోకూడదు అన్నాడు క్రిష్. అంత తప్పుగా తీసుకుంటాను అనుకునేదైతే అడగకు అన్నది మహా. అలా అని కాదు, నీ పర్సనల్ విషయాలు అడిగితే ఏమనుకుంటావో అని అంతే. ఫ్రెండ్స్కి చెప్పగలిగినవైతే చెప్తాను. సరే మహా, అడగాలనుకుంటున్నావుగా, తప్పో ఒప్పో అడిగేస్తాను. చెప్పడం చెప్పకపోవడం నీ ఇష్టం. కాసేపు మౌనం తర్వాత నీకెలాంటి అబ్బాయి భర్తగా రావాలని కోరుకుంటున్నావు? ఇప్పుడు సడన్గా ఈ విషయం ఎందుకొచ్చింది అంది మహా. అబ్బే ఏమీ లేదు, క్రిష్ వాళ్ళింట్లో క్రిష్కి పెళ్లి చేద్దామని అనుకుంటున్నారట. అలా మాటల మధ్యలో నీ గురించి నా గురించి వచ్చి నాకు పెళ్ళైంది కదా, మిగిలింది నువ్వే, అందుకనే నీ పెళ్లి టాపిక్ వచ్చిందంట, అందుకే క్యాజువల్గా అడుగుతున్నాడు అంతే అని కంగారుగా చెప్పింది మధు. నేను క్రిష్ని అడిగాను, ఆ విషయం క్రిష్ చెప్తాడుగా, అంత కంగారుగా నువ్వు చెప్పాల్సిన పనేంటి? మధుతో మొన్న అన్నాలే, తను చెప్పాలనే ఆత్రంతో అలా చెప్పింది అని మధు వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చాడు క్రిష్. ఒక వెకిలి నవ్వు నవ్వి తనకేమీ పట్టనట్లు తినడం స్టార్ట్ చేసింది మధు. సరే నేను అడిగింది చెప్పు అన్నాడు క్రిష్. మహా కాసేపు ఆలోచించి, ఆల్రెడీ ఫంక్షన్లో పంచ్ని చూశారు, ఇప్పుడు ఎలాంటి వాడిని చెప్తే ఈజీగా కనిపెట్టేస్తారు, అసలే ఆవులిస్తే పేగులు లెక్కపెట్టే రకాలు, చెప్పటం ఎందుకులే అని ఈ విషయంలో నిర్ణయం మా పేరెంట్స్దే కృష్ణ అని ప్రస్తుతానికి ఎస్కేప్ అయ్యింది. తను ఆశించిన సమాధానం రాకపోవటంతో కాస్త బాధగా అనిపించినా కవర్ చేసుకుని, ఒకవేళ మీ ఇంట్లో చూసిన అబ్బాయి నీకు నచ్చకపోతే, I mean అతను నీకు నచ్చని పర్సన్ అయ్యి అది తెలియక మీ పేరెంట్స్ పెళ్లి కుదిరిస్తే ఏం చేస్తావు? అదంతా అలా జరిగినప్పుడు కదా, అప్పుడు చూసుకోవచ్చు. అలా ఎప్పటికీ జరగదనే నమ్మకం నాకుంది. ఒకవేళ జరిగితే అన్నాడు క్రిష్. నాకు నచ్చకపోతే మా ఇంట్లో చెప్తాను. చెప్పే పరిస్థితి లేకపోతే లేకపోతే నా పేరెంట్స్ సంతోషం కోసం ఆ పెళ్లి చేసుకుంటాను. వాళ్ళకంటే ఏది ముఖ్యం కాదు. అప్పుడు నీ జీవితం మరి? నన్ను కానీ నా కోసం ఇంత చేసిన వాళ్ళ కోసం ఎంత చేసినా తక్కువే. ఆ మాత్రం చేయలేనా? ఏదైనా అది నా జీవితం అయితే ఇంకా సంతోషపడతాను. నీ గురించి ఆలోచించవా? అంత దాకా వస్తే ఆలోచించను. అయినా ఎందుకిన్ని ప్రశ్నలు? కాదు మహా, అంత దాకా వెళ్లే బదులు నీకు ఎవరైనా నచ్చితే ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చుగా. అంటే నువ్వు చెప్పేది నాకు ఒకవేళ ఎవరైనా నచ్చితే ఇంట్లో వాళ్ళని కాదని చేసుకుంటావా? అలా కాదు, ఇంట్లో చెప్పి ఒప్పించి చేసుకోమని. సరే, నువ్వు ఇందాక చెప్పినట్లు వాళ్ళు చూసిన వ్యక్తి నాకు నచ్చకపోతే?
అలాగే నేను ప్రేమించిన వ్యక్తి మా ఇంట్లో నచ్చకపోతే? అప్పుడు అసలు ఇదంతా అవసరమా? సరే, ఇదంతా ఎందుకు? డైరెక్ట్గా పాయింట్కి వస్తాను. ఏంటది? నీకు తెలిసిన వ్యక్తి అంటే మేబీ నీ ఫ్రెండ్స్ ఆ రిలేటివ్స్లో ఎవరన్నా నీకు ప్రపోజ్ చేస్తే నీ ఆన్సర్ ఏంటి? ఆల్రెడీ చెప్పాగా, మా ఇంట్లో మాట్లాడమని చెప్తాను అంది మహా. మీ ఇంట్లో మాట్లాడాలంటే నీ ఆన్సర్ ఇంపార్టెంటే అంటే? అడిగాడు క్రిష్ తనకు కావలసిన సమాధానం వస్తుందేమోనని. చెప్పిన వ్యక్తిని బట్టి నా సమాధానం ఉంటుంది. ఒకవేళ అతను అంత ముఖ్యమైన వ్యక్తి అయితే, అతని వ్యక్తిత్వం నాకు తెలిసినది అయితే మాత్రం ఆలోచిస్తాను. మా ఇంట్లో నా నిర్ణయాన్ని ఎప్పుడూ తప్పు.